ఈ ధ్యాన శక్తి నిశ్చయం వస్తే ఏమైద్ది? మనస్సును ప్రత్యాహార స్థితిలోకి తీసుకొస్తుంది, ఆలోచన లేకుండా. మళ్ళీ ధ్యానంలో నుంచి బయట వచ్చిన తర్వాత బాడీ మైండ్ అంతా ఫ్రెష్ అయిపోద్ది. ఫ్రెష్ అయిపోయి ఎనిమిది గంటలు నిద్రపోయి మళ్ళీ లేచినట్టుగా నూతన శక్తితో మళ్ళీ పని చేయొచ్చు. మీరు ఒక గంట అలాంటి మొత్తుతో ధ్యానం చేస్తే మళ్ళీ నైట్ నిద్రపోవసరంలా, మళ్ళీ పగలంతా ఎంత పని చేశారో అంత చేసి అంత శరీర శక్తి శరీరానికి వస్తుంది. ఇది కూడా నా అనుభవమే. అందుకనే అంత మొత్తం ధ్యానం చేసేవాళ్ళు నిద్ర తక్కువ పోయి లోక కళ్యాణం కోసం పర్యటన చేస్తూ, మనకు ముందు చెప్పుకున్నాక ఎంతోమంది ఋషులు అలా పర్యటన చేస్తూ ఆ పర్యటనలో అంత శక్తితో పనులు చేసేవాళ్ళు ప్రజల కోసం. అది మొత్తం వాళ్ళు ధ్యానంతో పొందిన శక్తే. తర్వాత.